హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Durga Prasad. Welcome to Hynica Education. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకి మన ఛానల్ తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా విషయంలోకి వెళ్దాం. ఏవైతే ఈరోజు మనం చర్చించబోయే అంశాలు అయితే ఉన్నాయో అవి కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియపోవచ్చు, కొంతమందికి ఓ సింతేనా అని కూడా అనిపించవచ్చు. కొన్ని కొన్ని స్కూల్స్లో ఇవి జరిగి ఉండొచ్చు, లేదా జరగకపోవచ్చు, లేకపోతే జరుగుతూ కూడా ఉండొచ్చు. కాకపోతే యాజ్ ఎ గవర్నమెంట్ టీచర్గా నేను డిఫరెంట్ స్కూల్స్లో పనిచేయడం అనేది జరిగిందనమాట. సో అలా పనిచేసేటప్పుడు నేను నోట్ చేసుకున్న, అంటే పిల్లల విషయంలో జరుగుతున్న కొన్ని కొన్ని mistakes ఈరోజు చర్చించాలని ఇలా మీ ముందుకు రావడం అనేది జరిగింది. దయచేసి దీన్ని వేరేలా తీసుకోకుండా, అంటే పెద్ద భూతద్దంలో చూడకుండా అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా విషయంలోకి వెళ్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, పిల్లలకు మనం స్కూల్లో జాయిన్ చేయగానే మనం ఏం చేస్తాము, మేము టెక్స్ట్ బుక్స్ ఇస్తాం, మీరు నోట్ బుక్స్ కొంటారు. అవి కొనగానే వెంటనే వాటికి అట్టలేయాలి. అట్టలంటే ఏవో పేపర్ అట్టలు ఇలాంటివి కాకుండా మార్కెట్లోకి కవర్ లాంటి అట్టలు వచ్చాయి. సో వాటిని వేయాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే చిన్నపిల్లలు వాళ్ళకి ఎలా దేన్ని మెయింటైన్ చేసుకోవాలో తెలియదు. కాబట్టి ఏంటంటే పిల్లలు చించేయడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఏంటంటే వాళ్ళు చించేసిన వాటికి ఆల్రెడీ ప్యాచ్ వర్క్ కూడా మేము స్టార్ట్ చేసాము. కాబట్టి అలాంటి రిపీట్ కాకుండా ఉండాలంటే, పుస్తకాలు ఎక్కువ కాలం మన్నిగ్గా రావాలంటే మనం కూడా జాగ్రత్త వహించడం అనేది తప్పనిసరి. ఎందుకంటే మొదట్లో వాళ్ళకి ఏంటంటే పేజ్ నెంబర్ కూడా ఎలా ఐడెంటిఫై చేయాలో తెలియదు. వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ తీస్తుంటారు పేజీలు కూడా, అలాంటప్పుడు చిరిగిపోతుంటాయి. నెక్స్ట్ ఏంటంటే వర్క్ చేసేటప్పుడు కింద పెట్టడం, లేకపోతే దాన్ని మడిచేయడం చేస్తుంటారు. అటువంటప్పుడు ఏంటంటే నలిగిపోయి చిరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే మనం కొంచెం జాగ్రత్త వహించి అన్నిటికీ అట్లా వేయాలి. కొంతమంది ఏంటంటే నోట్బుక్లకు అవసరం లేదనుకుంటారు. నోట్బుక్లు కూడా ఇంచుమించు మూడు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు వాళ్ళతో కూడా ఉంటాయి. వాళ్ళు రాస్తారు, వాళ్ళకి అవసరం కాబట్టి అవి కూడా ఉండాలి. కాబట్టి అన్నిటికీ అట్లనేది వేయాలి. ఈ విధంగా వేయడం వల్ల పుస్తకాలు అందంగా కనబడడమే కాకుండా మన్నిక కూడా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కాలం వాళ్ళతో కూడా ఉంటాయి. ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి ఈ విషయం కూడా చెప్తున్నానంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒకటి రెండు తరగతులు తీసుకోండి. వాళ్ళకి ఏంటంటే మూడు సబ్జెక్టులకు సంబంధించిన టెక్స్ట్ బుక్ ఒకటే, మూడు సబ్జెక్టులకు సంబంధించిన వర్క్ బుక్ కూడా ఒకటే. సో ఒక్క బుక్ పోయినా కూడా మూడు బుక్కులు పోయినట్టే లెక్క. మళ్ళీ వాటిని మనం తిరిగి తెచ్చుకోలేం. ఎందుకంటే ఆన్లైన్లో వాళ్ళకి ఏంటంటే ఒకసారి ఇష్యూ చేయబడుతుంది, మనకు కూడా ఒకసారే మనకు వస్తుంది. కాబట్టి మన స్కూల్కి మరొకసారి బుక్స్ ఇవ్వలేము, మళ్ళీ తిరిగి తెచ్చుకోలేము. కాబట్టి ఉన్న బుక్నే మనం సరిగ్గా వాడుకోవాలి. కాబట్టి ఏంటంటే అట్ల వేసి మనం బుక్స్ పట్ల చాలా జాగ్రత్త వహించాలన్నమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే యూనిఫామ్. యూనిఫామ్ అనేది రెగ్యులర్గా వేయాలి. కొంతమంది ఏం చేస్తారు, ఒకరోజు వేస్తారు, మరొక రోజు వేయరు. కారణం ఏంటంటే వాళ్ళకి అడిగినప్పుడు మా అమ్మ వాష్ చేయలేదని, లేకపోతే అవి కనిపించలేదని చెప్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్న యూనిఫామ్ అనేది కంపల్సరీ ఒక బిడ్డకి మూడు యూనిఫామ్లు అవుతాయి. ఒకవేళ అలా కాకపోయినా రెండు డ్రెస్సులు అనేవి కన్ఫామ్గా అవుతాయి. కాబట్టి ఏం చేయాలి, మనం ఒక డ్రెస్ని టూ డేస్ యూజ్ చేసుకోవాలి, దాన్ని వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ డ్రెస్ని ఇంకో టూ డేస్ యూజ్ చేసుకోవాలి. ఆ ఫిఫ్త్ డే వచ్చేసరికి ఆల్రెడీ వాష్ చేసిన డ్రెస్ ఉంటుంది కాబట్టి ఆ డ్రెస్ని యూజ్ చేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి యూనిఫామ్ యూజ్ చేయడంలో ఎటువంటి ఆటంకం అనేది ఏర్పడదు. అలా కాకుండా ఏంటంటే మేము ఒకేసారి అన్ని డ్రెస్సులు వాష్ చేస్తామనేటప్పుడు మనం టైంకి వాళ్ళకి యూనిఫామ్ అందించకపోతే యూనిఫామ్ అనేది బెడ్ వేసుకోకుండా వస్తాడు. కాబట్టి ఏంటంటే అలాంటి ఆటంకాలు కలగకుండా యూనిఫామ్ అనేది రెగ్యులర్గా వేసేటట్లు తల్లిదండ్రులు చూడాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఎవరైనా విజిట్ చేసినప్పుడైనా యూనిఫామ్ గురించి కంపల్సరీ అడుగుతారు. నెక్స్ట్ ఏంటంటే స్కూల్ వాతావరణం నిండుగా కనబడాలి, అందరూ ఒకేలా కనబడాలంటే యూనిఫామ్ అనేది ధరిస్తే ఆ స్కూల్ యొక్క వాతావరణం వాళ్ళు ప్రతిబింబిస్తుంది. కాబట్టి యూనిఫామ్ అనేది రెగ్యులర్గా వేసేటట్లు చూడాలన్నమాట. నెక్స్ట్ పాయింట్కి వస్తే ఇంతవరకు మనం యూనిఫామ్ గురించి చర్చించుకున్నాం. ఈ యూనిఫామ్ అనేది ఎన్ని రోజులు మనం వేస్తాం? ఫైవ్ డేస్ వేస్తాం. సిక్స్త్ డే అంటే సాటర్డే వచ్చేసరికి మనం సివిల్ డ్రెస్లు వేస్తాం. ఈ సివిల్ డ్రెస్ వేసుకునేటప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు, స్లీవ్లెస్ డ్రెస్లు వేసుకుని వచ్చేస్తున్నారు అనమాట. అంటే మనం నైట్ టైం పడుకుంటూ పెట్టేటప్పుడు, అంటే పిల్లలకు పడుకుంటూ పెట్టేటప్పుడు ఏవైతే వాళ్ళు కంఫర్ట్గా ఉండాలని వేస్తామో అలాంటి డ్రెస్సులు వేసుకుని వచ్చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే స్కూల్కి వచ్చినాక సార్ మాకు ఈ డ్రెస్ కంఫర్ట్ లేదు సార్, మా ఇన్నర్స్ కంఫర్ట్గా లేవని కూడా మాకు చెప్తున్నారు అనమాట. అటువంటప్పుడు కొంచెం బాధలు అనిపిస్తుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే ఒకటి తల్లిదండ్రులు వాళ్ళు స్కూల్కి వచ్చే టైంకి లేకపోవడం వల్ల కానీ, లేకపోతే వాళ్ళు ఏ డ్రెస్ వేసుకోవాలో వాళ్ళకి సరిగ్గా సజెస్ట్ చేయక కానీ, అందువల్ల ఇలాంటి కారణాలు జరుగుతుంటాయి. ఇంకో విషయం ఏంటంటే మనం అందరం ఆలోచించేది కూడా మన బిడ్డల భవిష్యత్తే కాబట్టి మన బిడ్డల కోసం ఇంట్లో ఎవరో ఒకరు, తల్లిదండ్రులు ఎవరో ఒకరు పూర్తి సమయం అనేది వాళ్ళకి కేటాయించాలి. లేదు వైఫ్ అండ్ హస్బెండ్ కష్టపడితే ఆ ఇల్లు బాగుంటుంది, ఇద్దరు డ్యూటీకి వెళ్ళాలి తప్పదు, ఇద్దరు ఎంప్లాయీస్ are private employees ఏదైనా కానివ్వండి కంపల్సరీ డ్యూటీ ఉంటుంది అనుకునేటప్పుడు వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి పేరెంట్స్ అనే వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు, ఆ టైంకి ఉండరు అనుకుంటే ముందు రోజే రేపు ఈ డ్రెస్ వేసుకొని పక్కన పెట్టేశారు అనుకోండి, కంపల్సరీ వాళ్ళ డ్రెస్ వేసుకుంటారు. సో అటువంటప్పుడు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఈ స్లీవ్లెస్ ఏదైతే చెప్పానో అలాంటివి కాకుండా నిండుగా ఉండేవి, అంటే షర్ట్స్ కానీ లేకపోతే టీ షర్ట్లు. టీ షర్ట్లు కూడా ఏంటంటే రౌండ్ నెక్ కాకుండా ఇలాంటి కాలర్ ఉండే టీ షర్ట్లు వేసుకుంటే కొంచెం డిగ్నిటీగా ఉంటుంది. ఎందుకంటే స్కూల్ అంటే ఆ స్కూల్ వైబ్ అనేది కనబడాలి. ఎవరు వచ్చినప్పుడు కానీ మనం చూసినప్పుడు కానీ స్కూల్ వాతావరణం, స్కూల్ పిల్లలు స్కూల్లో ఉన్నంతసేపు కూడా ఆ స్కూల్ యొక్క పూర్తి కల్చర్ మనకు కనబడాలి, బయట వాళ్ళకు కూడా కనబడాలి. అటువంటప్పుడు చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే హెయిర్ స్టైల్స్. హెయిర్ స్టైల్స్ అనేవి మీ ఇష్టం, ఎందుకంటే నేను దాని గురించి మాట్లాడి మిమ్మల్ని నేను హర్ట్ చేయడం అనేది నాకు ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే చాలామంది తల్లిదండ్రులకి ఎలా ఉంటుందంటే మా పిల్లలు ఈ హీరోలో ఉండాలి, ఆ స్టైల్లో కనబడాలి, ఆ హీరోలో ఉండాలి అనిపించవచ్చు. కాకపోతే ఏంటంటే ప్రతిదానికి కూడా ఒక టైం అనేది ఉంటుంది. ఇప్పుడు కాలేజ్ పిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి మనం చెప్పలేం, వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళకి ఏ స్టైల్ కావాలో ఎలా ఉండాలో వాళ్ళే చూస్ చేసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకి మనం చెప్పినా కూడా వినే స్టేజ్లో వాళ్ళు ఉండరు, మనం చెప్పలేం కూడా. కానీ ఇది స్కూల్ కాబట్టి స్కూల్కి ఏదైతే సెట్ అవుతుందో, ఏ విధంగా అయితే మీ పిల్లలు బాగుంటారు, ఏ విధంగా అయితే మీ పిల్లలు డిగ్నిటీగా కనబడతారు అనుకుంటే మీరు ఆ స్టైల్లో పంపించండి. దానికోసం నేనైతే మాట్లాడి మిమ్మల్ని హర్ట్ చేయను. కాకపోతే ఏంటంటే స్కూల్కి తగ్గట్టు ఉంటే ప్రతి ఒక్కరూ ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే పిల్లలకు సంబంధించిన నీడ్స్, అంటే ఇప్పుడు సపోజ్ పిల్లలు స్కూల్కి వచ్చేటప్పుడు వాళ్ళకి ఎరేజర్ ఉందా, లేదంటే షార్ప్నర్ ఉందా, పెన్సిల్స్ ఉన్నాయా, నోట్బుక్స్ అన్నీ పట్టుకెళ్తున్నారా లేదా, ఖచ్చితంగా ఒక పది నిమిషాల పాటు మీరు చెక్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వచ్చినాక సార్ మాకు పెన్సిల్ లేదు సార్, మాకు ఎరేజర్ లేదు సార్, మాకు షార్ప్నర్ లేదు సార్ అని చిన్న చిన్న కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు అనమాట. నిజంగా వాళ్ళ దగ్గర లేదా, లేకపోతే పడేసారా, లేకపోతే ఇంట్లో నుంచి తేలేదనే విషయాన్ని మనం అంత వేగంగా కనిపెట్టలేం. ఇంకో విషయం ఏంటంటే ఒక పిల్లాడైతే మనం అడ్జస్ట్ చేయొచ్చు, పది మంది పిల్లలు కూడా అలాగే చేస్తే మనం ఎక్కడ అడ్జస్ట్ చేయగలం? కాబట్టి ఏంటంటే అవి ఉన్నాయా లేవా, లేకపోతే అవి పెట్టి పంపించడం, ఒక జామెట్రీ బాక్స్ కొనేసి అందులో మొత్తం పెట్టేసి పంపించడం, లేకపోతే జామెట్రీ బాక్స్ కాకపోతే చిన్న చిన్న ప్లాస్టిక్ జామెట్రీ బాక్స్లు ఉంటాయి, అంటే చిన్న చిన్న పిల్లలకు సంబంధించినవి, అటువంటి వాటిలో పెట్టి పంపించడం, మీకు అవసరం వచ్చినప్పుడు మీరు తీసుకోండి అని పిల్లలకి చెప్పడం, ఇలాంటివి మనం చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి తరచూ పడేస్తుంటారు. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఏంటంటే వాళ్ళకి ఎలా మెయింటైన్ చేసుకోవాలో తెలియదు, ఎలా భద్రపరచుకోవాలో కూడా తెలియదు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా జోబులో పెట్టుకుని వెళ్ళిపోతుంటారు. కొన్నిసార్లు ఏంటంటే స్నాక్స్ తినడానికి వెళ్ళేటప్పుడు జోబులో పెట్టుకుని వెళ్ళిపోతుంటారు, అక్కడ ఏదో పొరపాటున పడేస్తుంటారు, వాళ్ళకి అది గుర్తుండదు. నేను చాలాసార్లు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు అక్కడ పడిపోయిన పెన్సిల్స్, షార్ప్నర్స్, ఎరేజర్స్ కడిగి మళ్ళీ ఇది ఎవరిదని వాళ్ళకి అడిగి వాళ్ళకి ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో ఇటువంటి mistakes ఉంటాయి. అవి వాష్రూమ్స్ మనకు దొరికే కాబట్టి పర్లేదు, అదే బయట పడేస్తే మనకు దొరకవు. కాబట్టి ఏంటంటే కొంచెం మనం జాగ్రత్త వహించడం అనేది మంచిది. అంటే జాగ్రత్త అంటే అంటే వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవడం అనేది మంచిది. అంటే కొంతమంది ఏం చెప్తుంటారంటే, సార్ రోజుకు పెన్సిల్ పాడు చేస్తున్నాడు సార్, రోజుకు ఒక ఎరేజర్ పడేస్తున్నాడు సార్, రోజుకు ఒక పెన్సిల్ పోతా ఉంది సార్ అంటారు. పోతుంటాయి, ఎందుకంటే ఇవి చిన్నపిల్లల్లో కామన్, అందువల్ల వాళ్ళు చిన్నపిల్లలు అయ్యారు. మనకి ఎలా భద్రపరచుకోవాలో తెలుసు, మనం ఎలా దాచుకోవాలో తెలుసు, కాబట్టి మనం పెద్దోళ్ళమయ్యాం. కాబట్టి ఆ స్టేజ్ వచ్చే వరకు అందరూ కూడా అంతే. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే అవి పోతున్నందుకు మీరేం బాధపడకండి, కొన్ని రోజులు జాగ్రత్తలు చెప్పండి. కొద్ది రోజులైనా కూడా వాళ్ళు మార్పు వచ్చి అవి ఎలా దాచుకోవాలో వాడికి అర్థమవుతుంది. తర్వాత మెల్లమెల్లగా దాన్ని అలవాటు చేసుకోవడానికి వాడు ట్రై చేస్తాడు. ఇంకో విషయం ఏంటంటే పాడు చేస్తున్నారు, ఎన్ని కొంటామని మనం ఫీల్ అయినా కూడా, ఎంత మనం ఖర్చు పెట్టినా కూడా మన స్కూల్స్లో వాళ్ళకి అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ మించి వాళ్ళకి ఏం ఖర్చు ఏం కాదు. ఈ రోజుల్లో మనకి అది పెద్ద విషయమేం కాదు. అంటే డబ్బులు ఏమైనా చెట్లు కాస్తున్నాయని మీకు అనిపించవచ్చు. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని పిల్లలు అలవాటు చేసుకోవాలంటే, కొన్ని కొన్ని నేర్చుకోవాలంటే కొన్ని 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 రోజులు భరించక తప్పదు. కాబట్టి ఆ జాగ్రత్త వాళ్ళు నేర్చుకునే వరకు మనం కొంచెం ఓపిక పెట్టి మేము వాళ్ళకి చెప్తాం, మీరు కూడా వాటిని ఎలా దాచుకోవాలో వాళ్ళకి చెప్పండి. నెక్స్ట్ పాయింట్కి వెళ్తే ఇది కొంచెం ఇంపార్టెంట్ విషయమే. కొంతమంది ఏం చేస్తారంటే చీటికి మాటికి పిల్లలకి ఊర్లకు తీసుకుని వెళ్ళిపోతుంటారు అనమాట. అంటే ఏదో ఒక ఫంక్షను, ఒక పెళ్ళి తప్పదు, ఇంపార్టెంట్, అందరూ చుట్టాలందరం కలుస్తాం, అంతా బాగుంటుంది అనుకునేటప్పుడు తప్పదు. ఎందుకంటే జీవితంలో ఒకేసారి అటువంటి శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి అటువంటి వాటిల్లో మనం పిల్లలకి ఇన్వాల్వ్ చేయడం, వారికి ఆ సంస్కృతి సాంప్రదాయాలు పరిచయం చేయడం మంచిదే. కాకపోతే ఏంటంటే ఎటువంటి రీజన్ లేకుండా, అంటే వీళ్ళేదో ఊరికి పని ఉంది వెళ్ళేటప్పుడు, లేకపోతే వేరే కారణం చేత వెళ్ళేటప్పుడు, అప్పుడు కూడా పిల్లల్ని ఏంటంటే తీసుకెళ్ళిపోతున్నారు. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే పిల్లలకు సంబంధించిన ఇంపార్టెంట్ క్లాసులు అనేవి మిస్ అయిపోతాయి. అంటే రెగ్యులర్గా మనం క్లాస్లో ఏం చెప్తున్నామో అది మిస్ అయిపోతారు. అటువంటప్పుడు ఎప్పుడైతే ఒక పిల్లాడికి కంటిన్యూటీ అనేది మిస్ అయిందో మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేసుకోవడానికి పిల్లవాడికి కష్టమవుతుందన్నమాట. సో అటువంటి పరిస్థితులు మనం కల్పించకుండా ఇంపార్టెంట్ అప్పుడు తీసుకుపోండి, లేదంటే హాలిడేస్ టైంలో తీసుకుపోండి, అంతేగాని వర్కింగ్ డేస్లో ఎక్కువ శాతం హాజరయ్యేటట్లు, ఎక్కువ హాజరు ఉండేటట్లు చూసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి సమయం కేటాయించడం. అంటే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వస్తారు, పేరెంట్స్ ఏంటంటే డ్యూటీల నుంచి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినాక ఒక గంట నుంచి రెండు గంటలు వాళ్ళ కోసం సమయం కేటాయించాలి. అంటే స్కూల్లో ఈరోజు ఏం చెప్పారు, మీరేం రాయాలి, లేకపోతే మీరు ఏం చదవాలి, ఏం నేర్చుకోవాలనే విషయాలపై ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా హోంవర్క్ చేస్తున్నారా లేదా, లేకపోతే ఏమైనా స్కిప్ చేస్తున్నారా, స్కిప్ చేయడం వల్ల దానికి సంబంధించిన ఏమైనా విషయాలు మనకేమైనా రాసి పంపించారా స్కూల్ నుండి అనే విషయాలు మీరు ఖచ్చితంగా మీరు చెక్ చేయాలి. ఎందుకంటే కొన్నిసార్లు విద్యార్థులు ఏం చేస్తారంటే హోంవర్క్ చేయకుండా సమ్ రీజన్స్ చెప్తారు. ఇంట్లో జరిగేది ఒకటి, వాళ్ళు ఇక్కడ చెప్పేది ఒకటి. కాబట్టి ఏంటంటే ఒకసారి నమ్మాల్సి వస్తుంది. అదే మనం ఏంటంటే మేము ఇలా ఎందుకు రాయలేదని ఒక రీజన్ పంపించేటప్పుడు మీరు ఇంట్లో చెక్ చేసినప్పుడు అది నిజం కానప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళకి అంటే కొన్ని సూచనలు చేస్తారు. ఇలా చేయకూడదు, ఖచ్చితంగా మీరు చదవాలి, ఖచ్చితంగా హోంవర్క్ చేయాలి, ఖచ్చితంగా ఇచ్చిన వాటిని మీరు నేర్చుకోవాలనే విషయాలు మీరు పరిగణలోకి తీసుకొని వాళ్ళకి నేర్పిస్తుంటారు. కాబట్టి వాళ్ళు హోంవర్క్ చేసేటట్లు, వాళ్ళు చదివేటట్లు ఖచ్చితంగా మీరు శ్రద్ధ తీసుకోవాలి. ఎక్కువ సమయం అవసరం లేదు, ఒక గంట నుంచి రెండు గంటలు మీరు సమయం తీసుకుంటే చాలు, అంతకుమించి అవసరమైతే లేదు. ఇంకో విషయం ఏంటంటే కాపీ రైటింగ్ రాసేటప్పుడు ఏంటంటే వాళ్ళు పైనుంచి కింద రాసేటప్పుడు ఏం చేస్తున్నారంటే తప్పులు రాస్తున్నారు. ఎప్పుడు కూడా ఏం చేయాలంటే కింద నుంచి పైకి రాపించాలి. ఎందుకంటే పైనుంచి కింద రాసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ లైన్ రాసేటప్పుడు పై లైన్ చూసి రాస్తారు, సెకండ్ లైన్ రాసేటప్పుడు పైదో లేకపోతే ఫస్ట్ లైన్ చూసి రాస్తారు. వన్స్ ఏమైనా సెకండ్ లైన్లో మిస్టేక్ అయింది అనుకోండి, థర్డ్ లైన్కి వచ్చేసరికి ఏమవుతుందంటే వాడు ఫస్ట్ లైన్లోనో లేకపోతే సెకండ్ లైన్లోనో ఏదైతే వాడు రాశాడో దాన్ని వాడు చూసుకొని అంటే I mean దాన్ని ఫాలో అవుతూ రాసేస్తాడనమాట. సో అటువంటప్పుడు ఏమైనా దాంట్లో మిస్టేక్ ఏమైనా వచ్చిందనుకోండి, సెకండ్ లైన్లో వాడు ఏమైనా మిస్టేక్ రాశాడు అనుకోండి, ఇంకా మొత్తం మిస్టేకే రాస్తాడు వాడు. కాబట్టి ఏంటంటే కింద నుంచి పైకి రాయడం వల్ల వాడు ఫస్ట్ లైన్నే ఫాలో చేస్తాడు కాబట్టి మిస్టేక్ జరగడానికి అవకాశం అనేది ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఇలా సైడ్కి వెళ్ళిపోవడం కానీ, అంటే ఇప్పుడు పైనుంచి కొంతమంది ఏం చేస్తారంటే అక్కడ మొదలు చేస్తారు, ఇలా క్రాస్ వచ్చేస్తారు. ఆ క్రాస్ రాకుండా కూడా రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాపీ రైటింగ్ అనేది కింద నుంచి పైకి రాయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకో విషయం ఏంటంటే హోంవర్క్ మీరు తరచూ చెక్ చేయడం వల్ల, అంటే హోంవర్క్ అంటే ఓన్లీ రాయడమనే కాదు, ఈరోజు ఏం పాఠం జరిగింది, ఏ ఏ అంశాలు చదవమన్నారు అనే విషయాలు కూడా హోంవర్క్ కిందకే వస్తాయి. కాబట్టి ఏంటంటే అటువంటి విషయాలు మీకు తెలుస్తాయి. ఒకవేళ అందులో ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే, లేకపోతే మీ పిల్లలు చదవడంలో అక్కడ కష్టం ఏమైనా ఉంటున్నట్టయితే, లేకపోతే వాళ్ళు చదువుతున్నప్పుడు ఏమైనా మీరు లోపాలు గుర్తించినట్లయితే అవి ఒక ఫీడ్బ్యాక్ రూపంలో టీచర్స్కి ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక గంట నుంచి రెండు గంటలు మీరు కేటాయించి వాళ్ళ కోసం కేటాయించి ఇవన్నీ చెక్ చేయగలిగితే మీరు కూడా వాళ్ళ అభివృద్ధిలో భాగస్వాములు అవుతారనమాట. ఎందుకంటే టీచర్స్ ద్వారా ఫిఫ్టీ పర్సెంటేజ్ నేర్చుకుంటే పేరెంట్స్ ద్వారా కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ నేర్చుకుంటారు. కాబట్టి మీరు కూడా భాగస్వాములై వీటన్నిటిని చెక్ చేయడం వల్ల వాళ్ళు బాగా చదువుకోవడానికి ఒక మంచి అవకాశం అనేది దొరుకుతుందన్నమాట.
యాక్చువల్లీ ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ చెప్పడం మర్చిపోయాను.
పిల్లలకు హోంవర్క్ ఇచ్చేటప్పుడు చాలామంది ఏంటంటే పేరెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న పెద్దోళ్ళు కానీ, అంటే ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు కానీ, అంటే ఎవరైనా కాలేజ్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు రాసేస్తున్నారనమాట. అలా రాయకూడదు. వాళ్ళు తప్పు రాసినా పర్వాలేదు, ఎందుకంటే తప్పు రాసినంత మాత్రం నేను కొంపలేం మునిగిపోవు. కాకపోతే వాళ్ళకి ప్రాక్టీస్ అవుతుందన్నమాట. అలాంటి ప్రాక్టీస్ అవ్వాలనే మేము వాళ్ళకి హోంవర్క్ ఇస్తాం. సో ఆ హోంవర్క్ అనేది వాళ్ళు చేస్తేనే వాళ్ళు కొన్ని రోజుల తర్వాత నేర్చుకుంటారు. అలా కాకుండా దాన్ని మీరు రాసేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ప్రాక్టీస్ అనేది అవ్వద్దు. సో ఎప్పటికీ కూడా వాళ్ళకి అది రానట్టు ఉండిపోతుంది. కాబట్టి అలా చేయకండి. ఇంకా ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు చేయి పెట్టి రాపించండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో మీరు కానీ ఇంట్లో ఉన్న పెద్ద పిల్లలు కానీ ఎవరు కూడా రాయకూడదు. వాళ్ళ చేతనే రాపించండి, తప్పైనా పర్లేదు, దానివల్ల ఏం అవ్వదు. వాళ్ళకి ప్రాక్టీస్ అయ్యి ఎప్పటికైనా నేర్చుకోవడం జరుగుతుంది.
నెక్స్ట్ పాయింట్కి వెళ్తే ఏవైనా ఖాళీ సమయాలు ఉన్నాయనుకోండి, అంటే హోంవర్క్ అయిపోయింది, లేకపోతే ఒక హాలిడే వచ్చింది, అటువంటి సమయాల్లో మనం ఏం చేస్తాం, చాలా ఇళ్ళలో ఇప్పుడు ఏంటంటే మొబైల్ అనేది వచ్చేసింది. మనం ఏదైనా వాళ్ళు అల్లరి చేశారనుకోండి మొబైల్ ఇస్తాం, లేదంటే మనం ఏదైనా పని చేసుకోవాలి మనకు వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదంటే మొబైల్ ఇస్తాం, లేకపోతే ఏదైనా తీసుకురమ్మన్నారు మనం తీసుకురాలేదు వాళ్ళు ఏడ్చారనుకోండి మొబైల్ ఇస్తాం. ఆ మొబైల్ ఇచ్చేటప్పుడు ఏవో చిన్న చిన్న రీల్స్ లాంటివి కాకుండా ఒక మారల్ వీడియోస్ చూపించడం, లేకపోతే చిన్న చిన్న కథల వీడియోస్ చూపించడం, లేకపోతే ఇప్పుడు వర్డ్స్ ఉంటాయి, అంటే యానిమల్ వర్డ్స్, బర్డ్ అంటే బర్డ్స్, ఇలాంటి వర్డ్స్ ఉంటాయి, ఆ వర్డ్స్ సంబంధించిన వీడియోలు చూపించడం, లేకపోతే చిన్న చిన్న టాస్క్లు మీరే ఇవ్వడం. అంటే ఇప్పుడు యూట్యూబ్లో మంచి మంచి టాస్క్లు ఉంటాయి, చిన్నపిల్లలకు సంబంధించి ఏవేవైతే ఇవ్వాలో అలాంటివి ఉంటాయి, అటువంటి టాస్కులు మీరే ఇవ్వడం.
మావు ఆవు ఆవు అక్కడ పెట్టు, అక్కడ ఆవు.
పెట్టు
ఉమ్.
కుక్కు తీయరా,
ఉమ్. రా.
Rabbit rabbit rabbit.
ఉమ్.
అది వెరీ గుడ్.
అక్కడ పెట్టు, ముందు పెట్టు.
గుర్రం,
చంచల్ గుర్రం ఆ, అది.
అబ్బా అదేటి అరుస్తుంది, ఇది ఎలాగ అరుస్తుంది, ఇది ఎలాగా, అబ్బో. మన జెండా ఏది, భారతదేశం జెండా ఏది చూపించు. ఓ ఇటువంటి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు నేర్చుకుంటారు, మీకు తెలియకుండానే మీరు ఒక టీచర్గా అక్కడ వ్యవహరిస్తారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా కూడా ఆటోమేటిక్గా అంటే స్కూల్లోనే కాకుండా ఇంట్లో కూడా మనం వాళ్ళకి విద్యను నేర్పించడానికి వీలుంటుందన్నమాట. నెక్స్ట్ పాయింట్కి వెళ్తే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఏ విషయాన్ని ఎలా పరిగణలోకి తీసుకోవాలో తెలియదు కాబట్టే వాళ్ళ చిన్నపిల్లలు, కొన్ని మనకు తెలుసు, మనకి ఏది ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలో మనకు తెలుసు కాబట్టే మనం పెద్దోళ్ళు మనం మాట్లాడడం అనేది జరిగింది. కాబట్టి ఏవైతే చిన్నపిల్లలు అనేది స్కూల్లో ఇష్యూస్ ఉంటాయో, అంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి చిన్న చిన్న వాటికి కొట్టుకోవడం, చిన్న చిన్న వాటికి తిట్టుకోవడం అలాంటివి చేస్తుంటారు. మేము వాటిని సర్ది చెప్తాం కంపల్సరీ మా దృష్టిలోకి వచ్చేటప్పుడు, లేదంటే మేము పరిశీలించినప్పుడు అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని ఇద్దరికీ చెప్తామన్నమాట. సో అలాంటి మీ దృష్టిలోకి వచ్చినప్పుడు మీరు కూడా వాటిని పెద్ద మనసుతో మీరు అర్థం చేసుకుని ముందుకెళ్ళాలి తప్ప వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఎటువంటి ఇష్యూస్ అనేది పెట్టుకోకూడదు. ఎందుకంటే మీరు ఇష్యూస్ పెట్టుకొని అది ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి అది వేరేలా దారితీసి రేపు పొద్దున్న మాట్లాడుకునే పరిస్థితి కూడా దారితీయచ్చు. కానీ వన్స్ ఈరోజు కొట్టుకున్న పిల్లలు, తిట్టుకున్న పిల్లలు రేపు మళ్ళీ వాళ్ళ చేతులతో చేతులు కలిపి ఫ్రెండ్స్ అయిపోతారు. వాళ్ళ మధ్యన ఎటువంటి కల్మషం కానీ నిన్నటి రోజున గొడవ పడ్డామనే భావన వాళ్ళలో ఉండదు. కాబట్టి ఏంటంటే అటువంటి ఇష్యూస్ని మీరు దయచేసి మీ పరిగణలోకి తీసుకోవద్దు. అన్నీ టేక్ it ఈజీగా తీసుకోండి. చిన్నపిల్లలంటే ఇవన్నీ కామన్. ఇంకో విషయం ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్, పిల్లల మధ్యలో కంపారిజన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మీరు తీసుకురావద్దు. ఈ కంపారిజన్ అనేది పెద్ద భూతం. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి మార్కులు వచ్చాయి, మా పిల్లలకి ఎందుకు మార్కులు రాలేదు, వాడు అంత బాగా చదువుతున్నాడు, మనం ఎందుకు అంత బాగా చదవడం లేదు, ఇటువంటి పరిగణలోకి తీసుకుంటారనమాట. అటువంటి మీరు ఎప్పుడు కూడా పరిగణలోకి తీసుకురాకండి. ఎందుకంటే ఒకరిలో ఉన్న టాలెంట్ ఒకరిలో ఉండదు. కొంతమంది బాగా చదవచ్చు, కొంతమందికి డ్రాయింగ్ బాగా వేయచ్చు, కొంతమంది హ్యాండ్ రైటింగ్ బాగా రాయొచ్చు, కొంతమంది ఆటలు బాగా ఆడొచ్చు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. ఎవరు ఎలా రేపొద్దున్న I mean వారి భవిష్యత్తు పెరిగే కొలది ఎవరు వెలుగులోకి వస్తారో మనం చెప్పలేం. కాబట్టి అటువంటి మీరు దృష్టిలో తీసుకోవద్దు. దేన్ని మీరు దృష్టిలో తీసుకోవాలి, ఎప్పుడు మీరు బాధపడాలంటే మీ పిల్లవాడు డిసిప్లిన్ లేకపోయినా మీరు చెప్పిన మాట పెడచెవిని పెట్టి వాడి ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నప్పుడు మీరు బాధపడాలి తప్ప, మీ పిల్లలు మీ అండర్లో ఉండి వారి డిసిప్లిన్ మిస్ చేయకుండా వాళ్ళ యొక్క శిక్షణ అనేది కంటిన్యూగా జరుగుతున్నప్పుడు, శిక్షణ మీన్స్ వాళ్ళ యొక్క ప్రాక్టీస్ ఏదైతే మనం విద్యపై పెడుతున్నామో ఆ ప్రాక్టీస్ నిరంతరం జరుగుతున్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో బాధపడాల్సిన అవసరం లేదు. తక్కువ మార్కులు వచ్చాయని బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంకొకరిలా చదవడం లేదని కూడా మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి బాగా డ్యాన్స్ చేస్తారు. మెగాస్టార్ చిరంజీవిలో డ్యాన్స్ చేయాలి రాజమౌళి గారు అదే ప్రాక్టీస్ చేసుకుని ఉండుంటే ఇంత పెద్ద డైరెక్టర్ అయ్యేవారా? ఆయనకి డైరెక్టర్ అయ్యే నైపుణ్యం ఉంది, అందులో ప్రాక్టీస్ చేశారు కాబట్టి ఈరోజు బాహుబలి లాంటి పెద్ద పెద్ద సినిమాలు తీశారు. అదేవిధంగా ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారు బాగా పాటలు పాడతారు. ఆయనలాగా నేను ఎప్పటికైనా పాటలు పాడాలని కోహ్లీ అనుకొని అలాగే ప్రాక్టీస్ చేసి ఉండుంటే కోహ్లీ లాంటి మంచి బ్యాట్స్మెన్ ఇండియన్ క్రికెట్ టీంకు దొరికేవారు. కాబట్టి ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి రంగాల్లో వారు రేపొద్దున రాణిస్తారు, అది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి అటువంటి మీరు పరిగణలోకి తీసుకోవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒకప్పుడు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఈరోజు ఐఏఎస్, ఐపీఎస్ రేంజ్లో ఉన్నారనమాట. ఎందుకు అలా ఉన్నారంటే వాళ్ళు ఆ రోజు వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ నిలిపేయలేదు. నిలిపేయకుండా ఎటువంటి చెడు అలవాట్లకు బానిస అవ్వకుండా, ఎటువంటి విషయాల్లో కూడా పక్కదారి పట్టకుండా వాళ్ళు చదువుకున్నారు కాబట్టి ఈరోజు ఆ రేంజ్లో ఉన్నారనమాట. సో మన పిల్లలు కూడా ఆ రేంజ్కి ఎదుగుతారు. ఏ రంగంలో ఎదుగుతారు అనేది తర్వాత విషయం. మనం ఏం మిస్ చేయకూడదంటే వాళ్ళు ఎక్కడ కూడా డిసిప్లిన్ అనేది మిస్ చేయకుండా మనం చూసుకుంటే చాలు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకు నేను అలా చెప్తున్నానంటే ఒకసారి దగ్గర వారు చదువుకోపోవచ్చు, ఇంకోసారి దగ్గర రావచ్చు. ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఒకసారి దగ్గర రాని పిల్లలు నా దగ్గరకు వస్తే చదువుకోవచ్చు, లేదా నా దగ్గర వాళ్ళకి ఎడ్యుకేషన్ రాలేదనుకోండి ఇంకోసారి దగ్గరికి వెళ్తే వాళ్ళు నేర్చుకోవచ్చు. ఎక్కడో వాళ్ళ దగ్గర నేర్చుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏం మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది ఆపకుండా మెయింటైన్ చేసుకోవాలి. ఆపకుండా మెయింటైన్ చేసుకునేటప్పుడు అక్కడ చదువుతారు, ఇక్కడ చదువుతారు కాబట్టి నా దగ్గరకు వస్తే నేర్చుకోవచ్చు. నా దగ్గర చదివే పిల్లలు ఆపకుండా ఇంకోసారి దగ్గర చదివేటప్పుడు అక్కడికి వెళ్ళి నేర్చుకుంటారు ఒకవేళ నా దగ్గర రాకపోతే. కానీ ఇక్కడ ఏంటి, ఇక్కడ ఆపకూడదు. ఒకవేళ నా దగ్గర చదివేటప్పుడు రాలేదని ఆపేస్తే ఆ సార్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం అనేది ఉండదు కదా. కాబట్టి ఏంటంటే కంటిన్యూటీ అంటే ఎడ్యుకేషన్లో కంటిన్యూటీ మిస్ చేయకుండా, డిసిప్లిన్ మిస్ చేయకుండా నేర్చుకుంటే కంపల్సరీ ఏదో ఒక రోజు మీ పిల్లలు అనేది అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి కంపారిజన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మీరు చేసుకోవద్దు. నెక్స్ట్ పాయింట్కి వెళ్తే చాలామంది ఏంటంటే స్నాక్స్ పంపిస్తుంటారు పిల్లలు బ్రేక్ టైంలో తినడానికి. ఈ స్నాక్స్ ఎలాంటివి ఉండాలంటే కొంచెం పిల్లలకి బలాన్ని చేకూర్చేగా ఉండాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే షాప్స్లో దొరికే రకరకాల ఫుడ్స్ అంటే దొరుకుతాయి కదా, ఐదు రూపాయలకి పది రూపాయలు దొరుకుతాయి కదా, అలాంటి పెద్ద పెద్ద ప్యాకెట్స్ కొని తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారనమాట. సో అలాంటివి చేయకండి దయచేసి. ఎందుకంటే అలా చేయడం వల్ల కొంతమందికి క్లాస్ మధ్యలో టాయిలెట్ ప్రాబ్లం రావడం, కొంతమంది ఏంటంటే క్లాస్ మధ్యలో కడుపు నొప్పి అని చెప్పడం, ఇలాంటివన్నీ చెప్తున్నారనమాట. ఇలాంటివి ఏంటంటే పిల్లలు అడుగుతారు మాకు ఇది కావాలని, కాకపోతే మనం చెప్పాలి. ఒకప్పుడు మనకి చాక్లెట్ కొనుక్కోవడానికి కూడా నెలకు ఒకసారి కొనుక్కోవడానికి కూడా మన దగ్గర ఒక రూపాయి లేదు. కానీ ఈరోజు పిల్లలకి ఏం చేస్తున్నారు, రోజుకు పది రూపాయలు వంద రూపాయలు కూడా ఖర్చు పెడుతున్నారు. అది కూడా పనికొచ్చేదానికి కాదు, పనికిరాని ఫుడ్స్ ఖర్చు పెడుతున్నారు. ఎందుకు? ఒక రకమైన గారాబం. పిల్లలకి మేము ఇదిగో ఇది తీసేస్తున్నాం, ఏది అడిగితే అది కొనేస్తున్నాం అని బయటికి చెప్పుకునేదానికి, లేదంటే మా పిల్లలు బాగా ఎలాంటి లోటు ఉండకూడదు, వాళ్ళు ఏమడిగితే అది ఇచ్చేయాలని దృక్పథమైనా కావచ్చు. సో అవన్నీ పక్కన పెట్టండి. మనం కూడా చిన్నపిల్లలప్పుడు చాలా అడిగాం, కానీ మనకేం చేశారు మన తల్లిదండ్రులు, అది బాగోదు, ఇది బాగోదు, అది వద్దు నాన్న, ఇది వద్దు నాన్న అని మనకు సర్ది చెప్పి ఎక్కడ పిల్లల్ని అణచబెట్టాలో అక్కడ అణచబెట్టారు. కాబట్టే ఈరోజు ఒక డిసిప్లిన్గా మనం ఈరోజు వచ్చి ఈ స్థానంలో మనం ఉన్నాం. ఒకవేళ ఆ రోజు మనకి వాళ్ళు అతి గారాబం చేసి అలా మనకు పెంచి ఉన్నట్లయితే ఈరోజు మనం ఇలాంటి స్థానాల్లో ఉండేవాళ్ళమా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఏంటంటే నేనైతే పిల్లలకి సదుపాయాలు కల్పించొద్దని అనడం లేదు, కల్పించండి. ఎంతవరకు, దేని వరకు, ఎక్కడ వరకు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పిల్లల ఆరోగ్యాన్ని, పిల్లల యొక్క భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకుని ఏదైనా చేయాలి తప్ప ఏదో మనకేంటంటే వాళ్ళు అడిగారనో, వాళ్ళు మారం చేశారనో, వాళ్ళు ఏడ్చారనో మనం చేయకూడదు. కాబట్టి స్నాక్స్ ఇచ్చేటప్పుడు కొంచెం ఆరోగ్యవంతమైనవి ఇవ్వండి. ఇంకో విషయం ఏంటంటే ఈ స్నాక్స్ కూడా ఉదయం వాళ్ళు స్కూల్కి వచ్చేటప్పుడు ఒక బాక్స్లో పెట్టి పంపించేయండి, వాళ్ళు బ్రేక్ టైంలో తింటారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత మధ్యలో వచ్చేయడం, ఇంటర్వెల్ టైంలోనో లేకపోతే లంచ్ టైంలోనో వాళ్ళకి తీసుకొచ్చేయడం, ఎవరో ఒకరు తీసుకొచ్చేయడం చేస్తున్నారు. అంటే ప్రతి గవర్నమెంట్ స్కూల్ ఊర్లో ఉంటుంది కాబట్టి దగ్గరే కాబట్టి తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నారు. అదే మీ పిల్లలు బయట ఎక్కడ చదువుతున్నట్లయితే, అంటే పది కిలోమీటర్ల దూరంలో వాళ్ళు చదువుతున్నట్లయితే రోజు ఆ పది కిలోమీటర్లు పోయి స్నాక్స్ తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ వస్తారా? అలా చేయరు కదా. కాబట్టి ఏంటంటే స్నాక్స్ అలాంటివి ఇవ్వాలంటే ఉదయం ఇచ్చి పంపించండి, ఆరోగ్యవంతమైనవి ఇచ్చి పంపించండి. నెక్స్ట్ పాయింట్ కోసం మాట్లాడుకుంటే పేరెంట్ మీటింగ్. పేరెంట్ మీటింగ్కి కంపల్సరీ తల్లిదండ్రులు ఎవరో ఒకరు హాజరయ్యేటట్లు చూడాలి. ఎందుకంటే పేరెంట్ మీటింగ్లో మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళ యొక్క విద్యా ప్రగతి ఎలా ఉంది, ఎలా అయితే మనం వాళ్ళని ముందుకు తీసుకెళ్ళొచ్చు, స్కూల్లో జరుగుతున్నది ఏంటి, ఎటువంటి విషయాల్లో వెనకబడుతున్నాడు, ఏ పరిస్థితుల వల్ల ఆ విద్యార్థి వెనకబడుతున్నాడు అనే విషయాలు మనం చర్చించుకోవడానికి వీలుంటుందన్నమాట. ఎందుకంటే మనం ఏం చేస్తామంటే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, చదువుతున్నాడు అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు పిల్లల్ని ప్రభావితం చేసి వాళ్ళు చదువుకోవడానికి ఆటంకం కలిగిస్తాయి అన్నమాట. ఎగ్జాంపుల్స్ ఏంటంటే వాళ్ళకి ఇంట్లో సరైన వాతావరణం కల్పించకపోయినా, అంటే రకరకాలైన ప్రాబ్లమ్స్ ఇంట్లో ఉంటాయి, అవి పిల్లలు చూస్తూ ఉంటారు. మనం ఏమనుకుంటామంటే ఏదో పేరెంట్స్ మనం ఉన్నాం, మన గొడవలు మనం చూసుకుంటున్నాం, పిల్లలు వాటిని అబ్జర్వ్ చేయరు అనుకుంటారు. ఖచ్చితంగా వాటిని అబ్జర్వ్ చేస్తారు పిల్లలు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు వాటిని బయటికి చెప్పుకోలేరు, అలా అని వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియదు కాబట్టి వాళ్ళ మనసులో ఉంచుకొని అవన్నీ కూడా వాళ్ళ యొక్క విద్యను ప్రభావితం చేస్తాయి. కాబట్టి అటువంటి విషయాలు ఏమైనా ప్రభావితం చేసినా, లేదంటే ఇంట్లో చదివేటప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా అలాంటి వాటిని టీచర్స్ పేరెంట్స్ మాట్లాడుకోవడానికి వీలుంటుంది. కాబట్టి పేరెంట్ మీటింగ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు హాజరవడం అనేది చాలా మంచిదన్నమాట. సో ఇలాంటి విషయాలు నేను కొన్ని మీతో చర్చించాలనుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఏవైతే ముఖ్యమైన పాయింట్లు ఉన్నాయో వాటినే మీతో చర్చించడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే, కాకపోతే ఒకసారి గుర్తు చేద్దాం, అందరితో పంచుకుందామని చెప్పడం అనేది జరిగిందనమాట. అంటే ఇప్పుడు పేరెంట్ మీటింగ్ పెట్టుకుంటాం, లేదంటే బయట తల్లిదండ్రులు కలుస్తూ ఉంటారు, అటువంటి సందర్భాలు ఇవన్నీ మాట్లాడడానికి కుదరదు కాబట్టి ఒక వీడియో రూపంలో పెడదాం, అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరిగింది. ఇంకో విషయం ఏంటంటే వేరు వేరు స్కూల్లో జరుగుతున్నాయా లేకపోతే మా స్కూల్లో జరుగుతుందో నేను ఈ వీడియో చేయలేదు. అందరికీ ఉపయోగపడుతుందని ఇంచుమించు గవర్నమెంట్ స్కూల్స్లో ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ నుంచి సిక్స్టీ పర్సెంటేజ్ ఇలా ఎదుర్కోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం అనేది జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మీకు ఏమైనా అనిపిస్తే, లేకపోతే ఇంకేమైనా సజెస్ట్ చేయగలిగితే, లేదంటే నేను చెప్పిన దానికి ఇంకేమైనా అదనంగా జోడిస్తే బాగుంటుంది, లేకపోతే ఇది ఈ విధంగా చేస్తే బాగుంటుందనే సజెషన్స్ మీరు ఏమైనా ఇవ్వాలి అనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం, ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ కోసం మన Hynica education ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. అందరికీ నమస్కారం.